ఈ నెల పన్నెండున ఉప్పల్ స్టేడియంలో భారత్ వెస్టిండీస్ రెండో టెస్టు మ్యాచ్ జరగనుంది. ఈ టెస్టుకు పదైదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు రాచకొండ సీపీ మహేష్ భగవత్ తెలిపారు. విలేకరులతో మహేష్ భగవత్ మాట్లాడుతూ ఈ పదైదు వందల మంది పోలీసులతో పాటుగా స్టేడియం మేనేజ్మెంట్ కూడా ప్రత్యేకంగా ప్రైవేట్ భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసిందని వెల్లడించారు. వంద సీసీటీవీ కెమెరాలతో నిఘాను కట్టుదిట్టం చేశామని తెలిపారు. రెండో టెస్టుకు హాజరయ్యే ప్రేక్షకులు భద్రతా అధికారుల సూచనలు పాటిస్తూ సెల్ ఫోన్ తీసుకువెళ్లొచ్చని తెలిపారు. ల్యాప్టాప్లు, కెమెరాలు, పవర్ బ్యాంకులు, electronic items, helmets, perfumes, bags, water bottles బయట తినుబండారాలకు అనుమతి లేదని వివరించారు. ఫోర్ వీలర్ వాహనాలకు పదహారు చోట్ల పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశామని, నాలుగు వేల తొమ్మిది వందల వరకు బైకులను పార్కింగ్ చేసేందుకు సౌకర్యాలు కల్పించామని వెల్లడించారు. కాగా మ్యాచ్ చూసేందుకు ప్రతిరోజు నాలుగు వేల మంది పాఠశాల విద్యార్థులకు ఉచిత ప్రవేశం కల్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియం వేదికగా రాబోయే శుక్రవారం నుంచి రెండో టెస్ట్ మ్యాచ్ జరగనుంది. వివాదం తలెత్తడంతో మధ్యప్రదేశ్లో ఇండోర్ వేదికగా భారత్ వెస్టిండీస్ మధ్య జరగాల్సిన రెండో వన్డే అక్టోబర్ ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో నిర్వహించనున్నారు. రెండు టెస్టుల సిరీస్ ముగిసిన తర్వాత ఇరు జట్లు వన్డే, టీ ట్వంటీ సిరీస్లో పోటీ పడనున్నాయి. భద్రతా నియమాల దృష్ట్యా రాచకొండ కమిషనరేట్ పరిధిలోని యాభై నాలుగు మంది ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ రాచకొండ కమిషనర్ మహేష్ భగవత్ క్రితం నెలలో ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బదిలీలు తక్షణమే అమల్లోకి వచ్చినట్లు సంబంధిత ఉత్తర్వులో పేర్కొన్నారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పన్నెండు మంది ఇన్స్పెక్టర్లు బదిలీ అయ్యారు. ఈ మేరకు కమిషనర్ సజ్జనార్ సెప్టెంబర్ పదిన ఉత్తర్వులు జారీ చేశారు.